అరే ఒక ఇరవై ఐదు మామిడికాయలు కొనుకొచ్చి పచ్చడి పెట్టి రాదే.
అయ్యో, మామిడికాయ పచ్చడి మీద అంత బుద్ధి పుడుతుంది.
మామిడికాయ పచ్చడి అంటే ఏందనుకున్నవే, నవగ్రహ స్వరూపమే.
ఏ ఊకో, ఇనటోళ్ళుంటే ఎన్నైనా చెప్తావు నువ్వు.
నా మాట ఎప్పుడన్నా నిన్నవా? నేను చెప్తున్నా.
మామిడికాయ పచ్చడి నవగ్రహ స్వరూపం అంటే ఎట్లనో చెప్పు ఇంట.
ఆ గట్ల ఇంటనంటే చెప్తా ఇను. ఆవకాయలో ఎరుపు రవి, ఆవకాయలో వేడి తీక్షణత కుజుడు, ఆవకాయల వేసే ఉప్పు నూనె శని, ఆవకాయల వేసే పసుపు మెంతులు గురువు, మామిడికాయలో ఆకుపచ్చ బుధుడు, మామిడికాయలో ఉండే పులుపు శుక్రుడు, ఆవకాయ తినుడుతోటే వచ్చే ఆ లౌకికానందం కేతువు, తిన్నా కొద్దీ తినాలే తినాలే అనే ఆశ రాహు, ఆవకాయల మంచిగా కలుపుకునే అన్నం చంద్రుడు. ఈ ఆవకాయ కంచంలో ఆగ్నేయ మూలకు వేసుకొని నవగ్రహ స్తోత్రం చెప్పుకుంటా తింటే నా సామి రంగా భాగ్య, మనకున్న గ్రహ దోషాలన్నీ ఉరుకుడే ఉరుకుడు ఉరుకుడే ఉరుకుడు. అందుకోసమే ఆవకాయ పచ్చడి పెట్టే భాగ్య అంటానా.
అబ్బా, నాకు ఆవకాయ పచ్చడి పెట్టరాదు కాదు.
బువ్వ వండేందుకే బుక్కు పట్టుకొని చూసుకుంటా వండుతావు, నీకేడ చేస్తుంది ఈ పచ్చడ? ఎవరన్నా పచ్చడి పెట్టేటోళ్ళు పిలువుపో, వాళ్ళన పెడతారు.